Hi halo namaste, welcome to Sujatharam ungarala cooking. కాకరకాయ తినాలని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కాకరకాయలో ఉన్న చేదుకు భయపడి చాలామంది తినరన్నమాట. సో ఈరోజు మనం కాకరకాయ అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై చేసుకుందామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ కాకరకాయ చేదు లేకుండా మీరు కూడా రెసిపీ చేసుకోండి. సో నేను కాకరకాయ రెసిపీ కోసం హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఈ హాఫ్ కిలో కాకరకాయలని శుభ్రంగా వాష్ చేసేద్దాం వాటర్లో వేసుకుని. ఇలా కాకరకాయలని నీట్గా వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకుని ఈ కాకరకాయలని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయలని రౌండ్ షేప్లో కట్ చేసుకుందామండి. కాకరకాయలకి స్కిన్ అనేది తీయాల్సిన అవసరం లేదండి. స్కిన్ అనేది తీయకుండానే చేదు లేకుండా చేసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. కాకరకాయకి ఈ చివర ఆ చివర ముచ్చుకులు మాత్రమే కట్ చేయాలన్నమాట. కాకరకాయని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి కాకరకాయలు అన్నీ కూడా. చూసారు కదా, ఈ కాకరకాయలోని లోపల గింజ కూడా తీయాల్సిన అవసరం లేదు, పైన తొక్క కూడా తీయాల్సిన అవసరం లేదండి. ఇలానే చేదు లేకుండా చేసుకుందాం. కాకరకాయలన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుందాం. ఈ ఫ్రైలో గింజలు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. కాకరకాయ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఆ కాకరకాయ ముక్కల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ కాకరకాయ ముక్కలకి శుభ్రంగా పట్టించేద్దామండి. పసుపు, ఉప్పు ఈ విధంగా చేస్తే కాకరకాయలోని చేదు నైంటీ పర్సెంట్ పోతుందండి. ఇలా మొత్తం పసుపు, ఉప్పు కాకరకాయ ముక్కలకి అప్లై చేసేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టాలండి. క్లోజ్ మూత పెట్టేసి పైన ఈ విధంగా చేస్తే నైంటీ పర్సెంట్ చేదు అనేది పోతుందన్నమాట. ఖచ్చితంగా వన్ అవర్ పాటు పక్కన పెట్టాలండి. ఈ ముక్కలకి సాల్ట్, పసుపు అప్లై చేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టాలి. చూసారు కదా, ఈ సాల్ట్ పసుపు బాగా అప్లై చేసి వన్ అవర్ పాటు పక్కన పెడితే ఇలా బాగా వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట కాకరకాయల నుంచి. ఈ వాటర్లోనే చేదు ఎక్కువ ఉంటుందండి. కాకరకాయల నుంచి చేదంతా కూడా వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది అన్నమాట.
ఇలా కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా పిండేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ వాటర్లోనే చేదంతా ఉంటుందండి. ఇలా చేయడం వల్ల కాకరకాయలోని చేదు నైంటీ పర్సెంట్ వరకు పోతుంది. ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. వన్ అవర్ పాటు పక్కన పెట్టండి. సాల్ట్ అండ్ పసుపు అప్లై చేసి ఇలా కాకరకాయ ముక్కలన్నీ కూడా గట్టిగా పిండేసుకుందాం. వాటర్ చూసారు కదా ఎంత డ్రైగా అయిపోయాయో, వాటర్ మొత్తం పిండేసి ఇంక ఈ వాటర్లోనే చేదంతా ఉంటుందండి. వాటర్ని వంపేసుకుందాం. చూసారు కదా కాకరకాయ ముక్కలు ఎంత డ్రైగా ఉన్నాయో. ఈ కాకరకాయ ఫ్రైలోకి ఒక పౌడర్ రెడీ చేసుకోవాలండి. ఇంక ఈ ముక్కలు పక్కన పెట్టుకుని పౌడర్ కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయించుకుందాం. దానికోసం నేను ఫ్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని లైట్గా వేయించుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఇవి కూడా లైట్గా వేయించుకుంటున్నానండి. అలాగే ఒక పది ఎండుమిర్చి వరకు కూడా వేసుకుంటున్నాను. ఇక కారం యాడ్ చేయమండి, ఎండుమిర్చి కారం. అలాగే రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కరివేపాకు వేయేంత వరకు వేయించుకుందాం. కరివేపాకు వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేసుకుందామండి. చల్లారిపోయాయి, మిక్సీలో వేసుకొని అలాగే పౌడర్కి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇక ఈ ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టి పౌడర్ చేసుకుందామండి. ఈ పౌడరు ఫ్రైలో వేయడం వల్ల ఫైవ్ పర్సెంట్ చేదు అనేది పోయి టేస్ట్ యాడ్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. పల్లీలు కొంచెం పలుకుగా కనిపించేలా పౌడర్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ పౌడర్ పక్కన పెట్టేసుకుందాం. ఇక నెక్స్ట్ వాటర్ తీసుకున్న కాకరకాయ ముక్కలు వేయించుకుందామండి. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి రెండు గుంటగట్ల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వాటర్ తీసుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుని వేయించుకుందామండి. బాగా గుర్తుపెట్టుకోండి, నైంటీ పర్సెంట్ కాకరకాయ ముక్కల్లోని వాటర్ తీయడం వల్ల పోతుంది, ఫైవ్ పర్సెంట్ ఇలా కాకరకాయ ముక్కలు వేయించుకోవడం వల్ల పోతుంది. కాకరకాయ ముక్కలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడిపోతుంది కానీ లోపల వేగదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల వరకు బాగా వేగుతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించుకుని కాకరకాయ ముక్కలు తీసేసుకుందాం. కాకరకాయ ముక్కలన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు రెడీ చేసుకుందాం. అదే ప్యా ఆయిల్లో పోపు వేసుకుంటే చేదు వస్తుందన్న భయం అస్సలు అవసరం లేదండి. ఇంకో గుంటగట్టు ఆయిల్ వేసుకొని పోపుకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు పట్టు తీసుకుని వేసుకున్నానండి. ఇవన్నీ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పోపు మాడిపోతుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. నెక్స్ట్ నాలుగైదు ఎండుమిర్చి వేసానండి. నేను చిన్నవి కాబట్టి నాలుగైదు తీసుకున్నాను, మీరు పెద్ద అయితే రెండు మూడు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసానండి. ఇవన్నీ ఇలా లో ఫ్లేమ్లో వేయించుకొని మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని పోపు మొత్తం కాకరకాయ ముక్కల్లో కలిపేసుకుందామండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిని వేసేసుకుందామండి. ఈ పొడిని బాగా ఈ కాకరకాయ ముక్కలకి పట్టించేద్దాం. ఇంకా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ఆయిల్లోనే కాకరకాయ ముక్కలు బాగా వేయించేసుకోవాలండి. సో మిగతా ఫైవ్ పర్సెంట్ ఈ పౌడర్ పొల్లో పోతుంది. ఈ పౌడర్ వేయడం వల్ల కాకరకాయలో చేదు పూర్తిగా పోవడమే కాదండి, కాకరకాయ ఫ్రైకి టేస్ట్ చాలా బాగా యాడ్ అవుతుందండి. చూసారు కదా, ఇంకా ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా సరిపోతుంది. ఇక ఫ్రైని ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, చాలా బాగుంటుందండి. సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి, సేమ్ ట్రై చేయండి, సేమ్ టిప్స్ ఫాలో అవ్వండి. పూర్తి వీడియో చూసి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా చాలా బాగా కుదురుతుందండి. మీకు ఇంకా డౌట్ ఉంటే లోపల వేగిందో లేదో ఒకసారి చూద్దాం. చూసారు కదా ఎంత బాగా వేగిపోయిందో కాకరకాయ ముక్కలు.
చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కాకరకాయ ఫ్రై చేసుకున్నామంటే అసలు కాకరకాయలు చేదుందా అనిపించేలా ఉంటుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు తెలియజేయండి. ఓకేనండి, ఈరోజు వీడియో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకన్నా ముందు మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఆల్ అనే గంట సింబల్ని నొక్కండి. Thanks for watching.